బాల్ పగిలిందే నేనే మన శక్తిమాన్ అంకుల్ అరే శక్తిమాన్ అంకుల్ రా రండి రండి బాల్ పగిలింది చూడు బాల్ తగిలితే తల పగలాలి కానీ బాల్ పగిలిపోయింది ఏంట్రా అయితే ఈయనే రా శక్తిమాన్ అంకుల్ శక్తిమాన్ రా కాకపోతే కోమల ఉన్నాడు అక్కడ శక్తిమాన్ అంకులు ఉన్నాడు పుట్టోడు గట్టోడు పాండా టైప్ లో ఉంటాడు ఎలాంటి మీకు అంత నమ్మకం అయిపోతే వాడి మీద కంకరాలు ఇస్తారండి పుడిపడి అయిపోతాయి చెట్లు ఎక్కమంటే బిల్డింగ్ దూకబడి దొక్కుతాడు వెళ్ళి రాళ్ళు అర్థ ఫుడ్ మార్నింగ్ వాక్ లో ఎవరికి అనుమానం రాలేదు కదా లేదు మేడం ఆ పోలీసు మాత్రం మమ్మల్ని తెగ ఫాలో అయ్యడు చాకట్ట ఆ డిసైడ్స్ మాత్రం ఎట్టి పరిస్థితిలో అయితే సేమాని తెలియకూడదు అందుకే కదా వాడు డైవర్ట్ చేసి మీరు తప్పించుకొచ్చింది ఐగారు ఐగారు ఆగారు ఆలస్య ఎవరు నువ్వు మాలిష్యండి ఐగారికి మన పేపర్మెంట్ ఆడ ఆల్రెడీ ఫినిష్ ఇంకా మాలిష్ అండి అల్లా ఏంటి మన చేతులతో మా అలిషకపోతే మాస్ట్ కూడా రాదండి ఆడిగానిక నువ్వు కానీ వయ్యా హాయ్ అట్టకేనండి ఓయ్ ఓయ్ ఓయ్

ఇంతకీ మీరెవరు ఆయన ఫ్రెండ్ నండి ఫ్రెండ్ ఉన్నట్టు నాకు తెలియదబ్బా అంటే ఆయన పోయిన తర్వాత ఫ్రెండ్ అయ్యానండి అదేనండి మీరు పోయాక ఆయన ఫ్రెండ్ అయ్యారు ఇంతకి నువ్వెవరు నేను నాకు అర్థమైంది ఇంకేం చెప్పకు ఎర్రగా బుర్రగా ఉంటే చాలు ఈ దొంగ వేరే ఇంకేం పని లేదు నేను అలా పుట్టింటికి వెళ్ళానో లేదో ఏకంగా ఇంట్లో మొదలు పెట్టాడు నేను ఆవేశపడ్డాం కాదు వీడు ఈ దొంగ సంచుడు నా అసలమై పోను అయ్యో మీరు అనవసరంగా మీ భర్తను అపార్థం చేసుకుంటున్నారు నాకు ఇదంతా ఏ సంబంధం లేదు నేను నేను ఇతను భార్య నాకు తెలిసే నీకు నా మొగుడుకున్న లింక్ ఏంటో చిచి ఆఫేస్తానా నా మాట నమ్మండి నేను నమ్మను కాక నమ్మను ఈ దొంగ సచ్చి రోడ్డుతో విసిగిపోయాను చూడండి ఇంత జరుగుతుంటే ఒక్క మాట అయినా మాట్లాడుతున్నాడేమో చచ్చిన ఎలా పడి ఉన్నాడు నేను వెళ్ళిపోతున్నాను నేను మళ్ళీ రాను నువ్వు చచ్చిన నీ సెవెన్ చూడాలి ఏమో నువ్వు చూస్తున్నాడు సెవెన్ గన్నో రైర్ అయ్యింది జ్వరం వచ్చిన కోతిలో ఒళ్ళిలా కాలిపోతుంది కాఫీ థ్యాంక్ యూ సరస్వతి ఈ ప్రేమ కథ ఎలా ఆరంభించాలో నాకు అర్థం కావటం లేదు ప్రేమలో పడితే మనిషికే కాదు మనస్సు కూడా నిద్ర రాదు మన పరిచయం ఏం దగ్గర నుంచి నేను నిన్ను అభిమానిస్తున్నాను ఇప్పుడు ఆరాధిస్తున్నాను ఎందుకో తెలుసా మొన్న రామకోటి భార్యకి నన్ను పరిచయం చేసినప్పుడు ఫ్రెండ్ గానో అసిస్టెంట్ గానో పరిచయం చేయొచ్చు మామగానో బావగానో బ్రదర్ గానో పరిచయం చేయొచ్చు నువ్వు నన్ను భర్తగా పరిచయం చేశావు అప్పుడు అర్థమైంది నువ్వు కూడా నన్ను అభిమానిస్తున్నావని ఆరాధిస్తున్నావని ఎంత నువ్వు సిబిఐ ఆఫీసర్ అయినా ఆడదానివే ప్రేమ విషయంలో నువ్వు చొరవ తీసుకోలేవని నాకు తెలుసు అందుకే నీకు శ్రమ లేకుండా నేనే చెప్తున్నాను ఐ లవ్ ఐ లవ్ ఈ సిచ్యుయేషన్లో ఏం చేయాలి ఎస్ ఫిరిగి రాస్తారు

నిజానికి నాకు మంచి అలవాటు నేర్పింది జగనే మేడం జగన్ చాలా గొప్పవాడు మేడం ఈజ్ ఎ గ్రేట్ పర్సన్ అబ్బా మనస్ఫూర్తిగా చెప్తున్నాను మేడం జగన్ చుట్టానికి పుట్టిగా కోతిలా కనిపిస్తాడు గానీ వాడు అసాధ్యుడు ఒక ఆడది తన భర్త ఎలా ఉండాలని కోరుకుంటుందో ఆ లక్షణాలన్నీ పుష్కలంగా ఉన్న పర్ఫెక్ట్ జెంటిల్మెన్ జగన్ ఏంటి నీ గురించి నువ్వు డైరీ రాస్తున్నావా జగన్ గురించి బయోగ్రఫీ రాస్తున్నావా అది కాదు మేడం జగన్ గురించి తర్వాత మాట్లాడదాం అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ రామకోటిని తన రెగ్యులర్ గా వెళ్ళే బార్కు తీసుకెళ్తే మనకేదో క్లూ దొరకపోదు ఎస్ మేడం

అరే గురువుగారు ఇంకా మంద అరేరే అరే నీతో ఆట ఆడుతూ తాగడం తనకు సరదా అని మీ గురువు మాతో చెప్పాడు అట్ట చెప్పారా మరి చెప్పరే నువ్వు అటు తిరుగు మరి తిరుగుతాను సేమ్ థింగ్ వన్ మోర్ జస్ట్ ఏ మినిట్ సారీ వన్ ఫుల్ తండూరి చికెన్ అరే గన్ను అది ముందురా మంచి నీళ్ళ దాటి పడిపోతావు మాకు తెలియదు అనుకున్నావా మేమన్నా సరదాగా తాగుతున్నావా డ్యూటీలో ఉండి ఉండి తాగుతున్నావు అండి తాగుతున్నట్టు బిళ్ళపు కావాలి కదా అందుకని తాగుతున్నా కొట్టు బతిక ఉన్నాడు వెళ్ళి బాస్ చెప్పాలి ఇంకేమైనా కావాలా ఫోరం సారీ ఫర్ ది డిలే సార్ అరే ఒక అరగంట బతుకుంటే మాకు ప్రమోషన్ వచ్చేది కదరా అంత అర్జెంట్ గా చచ్చిపోతారా అరే గన్ను వాక్ ఏంటే ఇది డెడ్ బాడీ తెలిసిపోతారా డెడ్ బాడీ అనే సంగతి ఈడీ తెలీదా నాకు తెలీదా నీకు తెలీదా వీళ్ళందరికీ తెలీదు అనుకున్నా అరే రాంగ్ కొడిగా నిన్ను నిన్ను బట్టనే ఉండరా నిన్ను ఏంటో అయితే చెప్పున్నాను మొత్తం బార్ లో అంతా వినండి ఒక గంటలో ట్వంటీ ఫోర్ బాటిల్స్ కలుతున్నాడు నిన్ను ఛాలెంజ్

హ్యాండ్స్ చెప్పు ఆ సిబిఐ వాళ్ళు ఏమడిగారు నువ్వేం సమాధానం చెప్పావు చెప్పు చెప్పకపోతే నేను కాల్చి పారేస్తాను ఎక్స్క్యూజ్ మీదు బాక్స్ ప్లీజ్ మ్యాచ్ లేదు లేదు బాక్స్ 아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아 ఏమిటా నువ్వు అనేది రామ్కోటి బతికే ఉన్నాడా అవును సార్ నర్సింగ్ ఫోన్ చేసి చెప్పాడు కెసే కెసా నువ్వు సే అది ఎలా జరుగుతుంది నేను చంపేశాను కదా నా డబ్బింగ్ నువ్వు చెప్తున్నావుట్రా అదే వెరైటీ ఏమో అవి జరుచుకరణ పడే ఇప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాలి ఇంకెప్పుడు చేస్తావరా అర్జెంట్గా ఎలక్షన్స్ పెట్టి కనీసం వీడినో వాడినో బాస్ని చేస్తే బాగుంటుందేమో రాత్రి ఒళ్ళు తెలియకుండా ప్రవర్తించాను అలా చూడకండి మేడం తప్పనిసరి పరిస్థితుల్లో బార్లో మేనేజ్ చేయడానికి వచ్చింది వెరీ సారీ సారీ చెప్పాల్సింది రాత్రి ఒక భుజం మీద రామ్ సవాని ఇంకో భుజం మీద సేవ లాంటి నిన్ను మోసుకొచ్చాడు వెళ్ళి అతను సారి చెప్పు వద్దు వద్దు కృష్ణ వద్దు వద్దు కృష్ణ స్నేహాన్ని మించింది సృష్టిలో లేదు నాకు సరస్వతి ప్రేమ కంటే జగన్ స్నేహమే ముఖ్యం నా ప్రేమని జగన్ కోసం త్యాగం చేస్తాను ఎరక్క ట్రాజెడీ ఒకసారి భార్యని కన్యాదానం చేసి వాడు ఎంతో పోగొట్టుకుంటే పిచ్చి కూడా ఎంత మందిని కరుస్తాడో వాడికి చెడితే ఆ ప్రమాదం తప్పాలంటే జగనే సరస్వతిని పెళ్లి చేసుకోవాలి పిచ్చి కుదరాలే కాని పిచ్చి పడితే ట్రాజిడీ వద్దు ఎందుకు నా ఇంత త్యాగాన్ని గుడి చరిత్రలో నీ పేరు చెరస్థాయిగా నిలిచిపోవాలనే మీ ఇద్దరిని నేను కలుపుతాను ఈ ఊర్లో ఉన్న అన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ తీసుకెళ్ళాం కానీ ఏం ప్రయోజనం అసలైన హంతకుని పట్టుకోలేకపోతున్నావు ఈ శవాన్ని ఇలాగే వదిలేస్తే నిజంగానే కొట్టడం మొదలు పెడుతుంది అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను రేపు ప్రెస్ మీట్ పెట్టి రామ్ కోటి అప్రూవర్గా మారుతున్నాడని అనౌన్స్ చేద్దాం ఆ దెబ్బతో వాళ్ళే మనల్ని వెతుక్కుంటూ వస్తారు ఏమంటా జగన్ ఆ నెల సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారన్నట్టుంది మేడం మాతో ఫ్రెండ్షిప్ చేసి మీకు కూడా మా ఆలోచనలు వస్తున్నాయి అంటే ప్రెస్ మీట్ ఏంటి సభం మాట్లాడటం ఏంటి మాట్లాడేలా నేను చేస్తానుగా అనవసరమైన డౌట్లు మాని ముందు చెప్పిన పనిచేయండి మేడం కాల్ జరిగిందిరా ప్లీజ్ హెల్ప్ మీ ఒక మనిషి పడిపోతూ ఉంటే పట్టుకోవాలని తెలీదా ఈనాడు మీకు ఇంటెలిజెన్సే లేదనుకున్నాను కామన్ సెన్స్ కూడా లేదని ఇప్పుడే తెలిసింది నువ్వే పట్టుకోవచ్చుగా కాదు నువ్వే పట్టుకోవాలి అది నీ బాధ్యత నువ్వే పట్టుకోవాలి అది నీ అర్హత సరస్వతి నువ్వు కాపాడితే సరస్వతిని నువ్వు రక్షిస్తేనే ఆమె ప్రేమిస్తుంది అరే ముద్దు కృష్ణ నా దగ్గర ఎందుకు దాస్తావురా నువ్వు సరస్వతిని ఎంత ప్రేమిస్తున్నావో నీ డైరీ చూస్తేనే తెలుస్తుంది పర్మిషన్ లేకుండా డైరీ చదవడం పాపం అయినా అదే భగవద్గీత కాదు నా డైరీ నా ఇష్టం చోట నీకెందుకురా నీకు అద్దం లాంటిది డైరీ ఆ అద్దంలో సరస్వతి బొమ్మ నిలువెళ్ళ నిండిపోయింది కాబట్టి ఆమెండి నువ్వే పెళ్లి చేసుకో జగన్ నాకు నా ప్రేమ కన్నా నీ స్నేహమే ముఖ్యం ప్రేయసిని నాకు త్యాగం చేస్తాడు మున్సిపాలిటీ కంపౌజ్ వీడు పెద్ద పెగ్గు మాస్టర్ మేస్టర్ కూడా ఎన్నాళ్ళు సొంత జుట్టులాగా ఎంత పెద్ద అమ్మ అదేమన్నా టోపీ ఎంట్రా తగిలిస్తా ఉంటాకి ఇంకేదన్నా చెయ్యి ఏంట్రా అది సుత్తి రోడ్డుకి సుత్తి కొడితే ఏమర్థం అవుద్ది ఒరే ముద్దు సుత్తి కొట్టడం కాదురా వీడి విగ్గు మీద మేకు పెట్టి టప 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 కొడతాను దాంతో వీడు ఎక్స్ప్రెస్ మారకుండా అలాగే ఉంటాడు కరెక్టేరా ఇంకా ఆలోచన వద్ద కొట్టో మెల్లగా మెల్లగా బ్రెయిన్ తగిలితే లేరుపోను రిస్కో చూడరా ఎంత బుద్ధిమంతుల్లా కొట్టించుకుంటున్నాడు ఏంటి ఏం చేస్తున్నారు మేకలు కొడుతున్నా మేడం అది హెడ్ అనుకుంటున్నారా ఉడ్ అనుకుంటున్నారా మేకలు కొట్టి ఫోటోలు తగిలించడానికి అది కాదు మేడం వీడిది విగ్గు ఓడకుండా ఉండడానికి మన గన్ను మేకలు కొడుతున్నాడు అయితే ఒక పనిచేయండి తల వెనక కూడా నాలుగు మేకలు కొట్టండి రేపు ప్రెస్ మీట్ కి అవసరం అవుతుంది ప్రెస్ మీట్ కి మేకలు కావాలి కానీ మేకలు ఎందుకు మేడం వీడి బాడీని తోలు బొమ్మలా ఆడించడానికి యా రామ్కోటి ప్రశ్న పోలేగా ఏంటి రామ్కోటి ప్రశ్న మాట్లాడతాడా సంకోచ్ కర్నా పడేగా ఏదో చేయాలి ఇంకేం చేయాలి పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేయాలి అప్పుడు ఈ డెన్కి నేనే మెయిన్ విలన్ అవుతానేమో తుమ్ ఏ కామ్ కరో ప్రెస్ మీట్ మే జావ్ కుజ్ గడబడ తో ముసి బోల్నా ఓ పంజి ను ప్రెస్ మీట్ కి వెళ్ళు ఏమన్న తేడా వస్తే నాకు చెప్పు చలో వెళ్ళు యా అబ బ జారం వాట్ హెడేక్ ది పిచ్ అసిస్టెంట్స్ తో బాంబ్ సస్స పట్టుకొని ప్రెస్ తో మాట్లాడిస్తుందా ఇప్పుడు నిజంగా నా హెడ్ కి గొప్ప హెడేక్ దిపించిదే ఐ విల్ సీ నువ్వేదో పగల పొడుస్తావు కదా అని కేసు అప్పగిస్తే ఏం చేశావు సంథింగ్ ఈస్ దేర్ అంటావ్ అంతేగా సారీ సార్ ఇంకొక అవకాశం లాస్ట్ ఛాన్స్ ఇస్తే ఇంకా ఏమిటి ఇచ్చేది నా టోపీ రేపు ఆ సిబిఐ ఆఫీసర్ సరస్వతి రామకోటితో ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తోంది అక్కడికి వెళ్ళి ఏడు ఏడుస్తా ముందు ఆ జిప్ ఏడవండి ఇది మళ్ళీ ఎవరు ఎవరు తీశారు హలో ప్రెస్ కాదు పేపర్ వార్త మీరు ఈనాడు ఈనాడు చూడలేదు డి ప్రెస్ మీరు ప్రశ్నల్ని కాస్త క్లుప్తంగా అడగండి ఎందుకంటే ఆయనకి థ్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల ఎక్కువగా మాట్లాడలేకపోతున్నారు సూరి బతికే ఉన్నాడు అలా ఇప్పుడే ప్రెస్ మీట్ స్టార్ట్ అయింది నేను పర్ఫెక్ట్ గా ఫాలో అవుతున్నాను ఈనాడు రామోజరా స్మీ వార్త సాంఘీ లేని ఉంది రేపు కోర్టులో అప్రూవల్ గా మారుతున్నప్పుడు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు ఓ నన్ను చెప్పమంటారా ఓకే పేపర్లో ఈ మ్యాటర్ ముందుగా వస్తే జనంలో ఈ కేసు మీద ఇంట్రెస్ట్ పెరుగుతుందని మీరు ఎందుకు అప్రూవల్గా మారాలనుకుంటున్నారు ఒక స్వచ్ఛమైన భారతీయుడుగా దేశభక్తి ఎగదన్ని తన తప్పు తాను తెలుసుకొని రియలైజ్ అయ్యాడు ఆ ఎక్స్ప్రెషన్ చూస్తే తెలియటలా మేడం రామకోడి తల్లిని రాంగ్ ప్లేస్ లో ఆపారు సారీ అమ్మాయ్యా సికింద్రాబాద్ హైదరాబాద్ లో జరిగిన బాంబ్లాస్టింగ్స్ తో మీకు సంబంధం ఉందా ఎందుకు ఇంత దారుణానికి ఒడిగట్టారు కోసం ప్రాణాలతో ఆడుకుంటారా మీ సమాధానం అతని ఎక్స్ప్రెషన్ లోనే ఉంది చేసిన తప్పులు తెలుసుకుని సిగ్గుతో కుమిరిపోతున్నాడు ఇంతకీ బాంబ్స్టర్స్ ఏ ఏ వాళ్ళ వాళ్ళు ఏమిటి ఆ వివరాలని రేపు కోర్టులో బయటపడతారు న్యూస్ వాళ్ళు పారిపోతే ఈ రామ్ కూడా చేతుల నుంచి తప్పించుకోలేరని అది ఆ ఎక్స్ప్రెషన్ రేపు మీరు లోపు మిమ్మల్ని చంపడానికి ప్రయత్నిస్తే అబ్బా ఏ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు సార్ బాంబే స్టేషన్ గుండె చూపించి కాల్చమంటున్నాడు మీ ధైర్యానికి మా జోహార్లు సంగ్రాట్ ఆ ధైర్యానికి తెగింపుకి ఈనాడు వెళ్ళిపోయింది राइट right. लॉरेंसू करने। राम कोटी कोर्ट नहीं जाएगा ये राम कोटी कोट करना ले रामकोटी कोर्ट खेलना बिले अगर जाएगा तो उसकी लाश जाएगी ఒకవేళ వెళ్లాల్సి వస్తే వాడి శవం పెడుతుంది నేర్పించావు నా వెనకాలండి నాకు తీసుకెళ్ళారు మీరే వాదించాల్సింది కేసు కేసులకే వస్తున్నాను మధ్యలో మీ కేసు ఒకటి ప్లీజ్ మీ కాల్ కట్టుకుంటాను ఏలట్ మన గుర్తు పర్తారండి గుర్తు కదా లాయర్ గటపులో వచ్చం ఓ సరస్వతి చెప్తా మన వాళ్ళంతా లాయర్ డ్రెస్ లో ఉన్నారు కదా సార్ ఏయ్ हमारे లాయర్ డ్రెస్ లో ఉన్నారు కదా మేడం ఇక్కడ అందరూ లాయర్స్ ఎక్కడ పడుతున్నారు కానీ ఒక్క క్లైంట్ కనపడేంటి ఇండియాలో క్రైమ్ రేట్ పడిపోయింది ఎవరు నేను అసలే టెన్షన్ లో ఉన్నాను ఏదో జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశాను అసలు ఏమీ జరగట్లేదు మేడం మనం అనుకున్నాం కదా అని అన్ని పళ్ళు ఒకేసారి జరగవు ఎప్పుడు ఏది జరగాలో అప్పుడు అది జరిగి తీరుతుంది ఎలా తప్పిపోయాడు టాముకోటి దొరకపోతే మన ఆపరేషన్ అయినట్టే ముగ్గురు మూడు వైపులు అండ్ వెతుకు మా మీదే అప్రూవర్ గా మార్తా అంటే మన ఆడిచ్చిన విషయంతో ఆల్రెడీ తెచ్చాడనమాట అ మీరు ఒరిజినల్ అయినా డూప్లికేట్ రామకోటి అవును సార్ నల్లగా పొడుగ్గా కళ్ళ జోడ పెట్టుకుని అతను మీ బంధువా అవును సార్ అబ్బాయి కాదండి పెద్ద బాంబిస్టర్స్ కి మీడియేటర్ సార్ చిచ్చి ఈ మధ్య దేశద్రోహులు ఎక్కువైనారు అన్నట్టు మీ మీరు సిబిఐ జగన్ అవును సార్ నేను మీ ఫ్యాన్ సార్ ఈ పిచ్చితుకులకి నందంతా ఏంటి బాస్ వెరీ గుడ్ మా మేడం పరిచయం చేస్తానండి మేడం దిస్ ఇస్ మిస్ రామచంద్రేట ఇందాక